నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. రాష్ట్రంలోని ప్రకాశం జిల్లా, ఉమ్మడి ప్రకాశం జిల్లాలో మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి తొలినాళ్ళ నుండి కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ కుటుంబానికి దగ్గర బంధువు, ఆప్తుడు. రాజకీయంగా నాడు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని ఎమ్మెల్యే సీట్ ఇచ్చారు, ఎమ్మెల్యే మంత్రిని చేశారు. ఆ తర్వాత వైఎస్ఆర్సీపీలో కూడా జగన్మోహన్ రెడ్డి గారితో చాలా సంవత్సరాలు ట్రావెల్ అయ్యారు. ఎన్నికల టైంలో కొంత బాలినేని వర్సెస్ వైఎస్ఆర్సీపీలో మరి వైవి సుబ్బారెడ్డి గారి మధ్య కొంత కుటుంబ పరంగా విభేదాలు, రాజకీయ పరమైన విభేదాలు, ఆధిపత్య పోరులో మరి ఆ పార్టీలో ఇమడలేక జనసేన పార్టీలోకి వెళ్ళారు. ఇప్పుడు ప్రకాశం జిల్లాలో బాలినేని రాజకీయ వ్యూహం ఉందా లేదా అంటే ప్రస్తుతం స్తబ్దత వాతావరణం వస్తుంది ప్రకాశం జిల్లా ఒంగోలులో. మరి ఒకప్పుడు ఒంగోలు అనగానే బాలినేని అనేది ట్యాగ్ లైన్ ఉండేది. మరి ఆ ట్యాగ్ లైన్ ఇప్పుడు ఎక్కడ కూడా కనిపించడం లేదు. అసలు బాలినేని ఎక్కడ ఉన్నారు, ఏ పార్టీలో ఉన్నారు అనేది పెద్ద చర్చ నడుస్తుంది. మరి అక్కడ ఒంగోలు నియోజకవర్గంలో టీడీపీ ఎమ్మెల్యే దామచర్ల కుటుంబానికి బాలినేని వర్గానికి మధ్య వైరీ వర్గాలు చాలా తీవ్ర స్థాయిలో ఉన్నాయి. ప్రకాశం జిల్లాలో బాలినేని ఆధిపత్యం ఎట్టి పరిస్థితుల్లో సహించేది లేదనేది ఒంగోలు టీడీపీ ఎమ్మెల్యే దామచర్ల ఇప్పటికే చెప్పకనే చెప్పారు. టీడీపీలోకి వెళ్ళడానికి సాధ్యపడదు కాబట్టి జనసేన పార్టీలోకి వెళ్ళారు బాలినేని. కానీ బాలినేని జనసేనలోకి వెళ్ళిన తర్వాత ఈ రోజు వరకు కూడా జనసేనలో బాలినేని శ్రీనివాసరెడ్డి జాయిన్ అయినప్పుడు జనసేన పార్టీ అధినేతతో జరిగిన చర్చలు కానీ మంతనాలు కానీ మరి అతనికి ఎమ్మెల్సీ ఇచ్చేలా కూడా ఒక ఒప్పందం జరిగింది. ఆ ఎమ్మెల్సీ కూడా మరి ఉమ్మడి కృష్ణా జిల్లా సంబంధించిన కైకలూరు సంబంధించిన జయమంగళ వెంకటరమణ ఎమ్మెల్సీగా రిజైన్ చేస్తే ఆ ఎమ్మెల్సీ పదవిని బాలినేని శ్రీనివాసరెడ్డికి ఇచ్చేలా కూడా ఆ రోజుల్లో జనసేన పార్టీలో చర్చ జరిగినట్టు కూడా రాష్ట్రం అంతా పెద్ద దుమారం లేసింది. అయితే మరి బాలినేని జాయిన్ అయిన తర్వాత ఇప్పుడు ఎక్కడున్నారనేది ఎవరికి అంతుపట్టడం లేదు, కనిపించడం లేదు కూడా ఒంగోలు జిల్లాలో పెద్ద చర్చ నడుస్తుంది. మరి జనసేన పార్టీలో ఉన్నారా, జనసేన పార్టీలో అంతంత మాత్రంగానే ఉన్నారా, జనసేన పార్టీలో బాలినేనికి ఇతర పార్టీలు ఉన్నంత ప్రాధాన్యత జనసేన పార్టీలో బాలినేనికి ఉందా లేదా అంటే జనసేనలో బాలినేనికి మరి ఎమ్మెల్సీ పదవి రావాలి, కానీ మరి ఆ పదవి కూడా ఆలస్యమైంది, రాలేదు. మరి బాలినేని శ్రీనివాసరెడ్డి పరిస్థితి రాజకీయంగా ఒక విధంగా చెప్పాలంటే స్తబ్దత వాతావరణం కనిపిస్తుంది. బాలినేని రాజకీయ భవిష్యత్తు ఒక విధంగా అగమ్య గోచరంగా మారింది అనేది ప్రకాశం జిల్లాలో ఏ మూలకెళ్ళినా ఇదే చర్చ నడుస్తుంది. మరి ఏదేమైనా జనసేన పార్టీలో బాలినేని జాయిన్ అయిన తర్వాత బాలినేనికి ప్రాధాన్యత పెరిగిందా తగ్గిందా అంటే అసలు బాలినేని జనసేన పార్టీలో ఉన్నారా అనే అనుమానాలు కూడా రాష్ట్ర వ్యాప్తంగా రేకెత్తిస్తున్నాయి. ఏదేమైనా బాలినేని శ్రీనివాసరెడ్డి రాజకీయం కొంత అగమ్య గోచరంగానే మారిందనడంలో ఎలాంటి సందేహం లేదు. Thank you.
Ashram cancer care, Ashram hospitals, Eluru. సంయుక్త పశ్చిమ గోదావరి జిల్లాలోనే అత్యుత్తమ క్యాన్సర్ వైద్యం మన ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లో. సెంట్రల్ ఆంధ్రాలో తొలిసారిగా 6 డాఫ్ టెక్నాలజీ ద్వారా రేడియోథెరపీ ట్రీట్మెంట్స్ అందిస్తున్న మన Ashram cancer care. Breast cancer, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్, జీర్ణాశయ క్యాన్సర్, బ్రెయిన్ క్యాన్సర్, నోటి క్యాన్సర్, గొంతు క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సర్, బోన్ క్యాన్సర్, అండాశయ క్యాన్సర్, మూత్రకోశ క్యాన్సర్, ప్రోస్టేట్ క్యాన్సర్, చర్మ క్యాన్సర్, ఇలా క్యాన్సర్ వ్యాధి ఏదైనా చికిత్స ఆశ్రమ్ క్యాన్సర్ కేర్లోనే. Brachytherapy, chemotherapy, radiotherapy, surgical oncology సేవలు 24 గంటలు అందుబాటులో. డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ, ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్, ప్రముఖ ఇన్సూరెన్స్ కంపెనీల గుర్తింపు పొందిన హాస్పిటల్ మన Ashram cancer care hospital. Ashram cancer care, NH 5, Malkapuram, Eluru, Andhra Pradesh. Phone numbers 08812288299, 9491044836.